ఈ 11 నెంబర్ ఫాంటసీ ఏంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. 11 మంది అభ్యర్థులు నిలబడ్డారట కడప జెడ్పీటీసీలో. ఒంటిమిట్టలో కూడా 11 మంది అభ్యర్థులట. అంటే దీన్ని ప్రముఖంగా ప్రచారం చేయడం ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ 11 మంది ఎమ్మెల్యేలకే పరిమితమైంది అని మరి ఒకసారి గుర్తు చేద్దామనేది బహుశా అభ్యర్థులను నిలబెట్టినటువంటి, పరోక్షంగా సహకరించినటువంటి పార్టీల అభిప్రాయం అయి ఉండవచ్చు. కానీ ఈ 11 సీట్లు అనేదాన్ని ఇప్పుడు ఎవరూ నమ్మడం లేదు. దాదాపుగా అసలు అక్కడేదో జరిగిపోయింది అన్నదానికి ఆధారాలను కానీ వాదనలను కానీ జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ వినిపించకపోయినా జాతీయ స్థాయిలో ప్రతిపక్ష నేతలు, ఇతర పక్షాల నేతలు అదే పనిగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ 11 నెంబర్ అనేది తిరగొడుతుందన్నమాట ఇప్పుడు. ఇక విషయానికి వస్తే 2 ZPTC ఎన్నికలు 12వ తారీఖున జరగబోతున్నాయి, ఆగస్టు 12న. దీనికి తెర వెనుక జోరు రాజకీయాలు జోరుగా సాగుతున్నాయట. ఆ దినాలు ఈ దినాలు పత్రికలు రాసుకుంటూ సంతోషపడుతున్నాయి. అసలు 30 ఏళ్ళ కనుక చరిత్ర చూస్తే మనకి పులివెందుల ZPTC అనేది ప్రాదేశిక మెంబర్ సీటు 95, 2006, 2013, 2021, అంటే 95 నుంచి 2025 వరకు 4 సార్లు ఎన్నికలు ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగినాయి. 2001లో మాత్రమే ఒకసారి ఎలక్షన్ అంటే పోలింగ్ వరకు వెళ్ళిందంట. అయితే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి స్థానంలో ఎన్నిక జరుగుతుంది. ఇది బైపోల్ ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నిక తర్వాత ఈ ZPTC member పదవీ కాలం ఎంత ఉందంటే 1 ఇయర్. ఈ 1 ఇయర్ దానికోసమే ఇంత హోరాహోరీగా కూటమి నేతలందరూ ముందుకు వచ్చేసి అక్కడ అనకాపల్లి నుంచి ఎంపీని పిలిపించుకొని, అంటే లోకల్ కాబట్టి ఆయన, ఇక్కడ ఉన్నటువంటి ఒక కొలుసు పార్థసారథి అనే మంత్రి, ఇక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా జోరుగా ప్రచారం చేస్తున్నారంటే ఈ ఒక్క సీటు చాలు. మొత్తం 175 సీట్లు గెలిచినా కూడా ఈ ఒక్క సీటుని గెలిచి మనం పరాభవాన్ని పరిపూర్ణం చేద్దాము వైఎస్ఆర్సీపీకి అనేది వీళ్ళ ఆలోచన. కానీ అది జరుగుతుందా? 10,000 ఓట్లు ఉన్న ఇక్కడ దాదాపుగా 5-6 వేల ఓట్లు వైఎస్ఆర్సీపీకి సాలిడ్గా పడతాయని ఒక అంచనా ఉంది, అంచనా మాత్రమే. ఇప్పుడు దాకా అంటే కొన్ని రాతలు చూడండి, వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉండేది అంటారు. కానీ ఇప్పుడు అది కాదు, ఇది బలహీనపడింది అని అంటున్నారట. మొదటిది అంటారట, రెండవది అంటారట. ఈ అంటారు అంటారు పోయి లేనిపోని తంటాలు తెచ్చుకునే ప్రక్రియలో వీరు ఆరితేరారు. కాబట్టి 12వ తారీఖు పోలింగ్ తర్వాత ఇంకాస్త ఉంటుంది అసలైన రంజైన భజన అన్నమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఓటమి పొందిన బీటెక్ రవి తన భార్యను నిలిపారు. ఎందుకు? ఎట్లాగైనా సరే ఇక్కడ విజయ జయకేతనం కనుక ఎగరేస్తే టీడీపీలో అతని ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనేది ఆయన అంచనా అయి ఉండొచ్చు. కానీ స్థానికంగా బలంగా ఉన్నటువంటి క్యాడరు, ఆ సామాజిక వర్గ బలం కానీ, లేదంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానం కానీ ఎంతవరకు ఈ బీటెక్ రవి గారి అంచనాల్ని తలకిందులు చేస్తుందా, వమ్ము చేస్తుందా, నిజం చేస్తుందా అనేది చూడాలి. ఒక ఏడాది పదవి కోసము ఇంత హోరాహోరీగా తీసుకున్నారంటే రేపొద్దున ఫలితము వచ్చిన తర్వాత దీనికి సరైనటువంటి పర్యవసానాలు, అలానే హేళనలు, ప్రశంసలు ఇవి కూడా దక్కించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇటువైపు చూస్తే వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఇది ఒక సాలిడ్ సీటుగా చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడే ఒక కిటుకు ఉంది. నిన్న మొన్నటిదాకా దీనిని మనం అంచనా వేయలేదు, ఫాలో అవ్వలేదు, ట్రాక్ చేయలేదు, ఊరికే ఎన్నిక గురించి మాట్లాడాం. మొదటి నుంచి ఉన్న పోలింగ్ బూతుల్ని మార్చి వేరే చోటకి పెట్టారు అని వైఎస్ఆర్సీపీ వాదిస్తుంది. కానీ టీడీపీ తరపున బరిలో ఉన్నటువంటి క్యాండిడేట్ తరపున జోరుగా ప్రచారం చేస్తున్న బీటెక్ రవి గారికి మాత్రం ఈ విషయం తెలియదన్నారు. అసలు ఇలా ఈ విషయం నాకు తెలియదు అనడంతోనే ఇది కావాలని మార్పించినట్టు క్లియర్గా అర్థమైపోయింది. సో ఇప్పుడు ఇలాంటి గెలుపు ఎలాంటి గెలుపు అవుతుంది ఏ పక్షానికైనా? ఇది ఎంతమంది బరిలో దిగినా సరే జగన్మోహన్ రెడ్డి నుంచి పులివెందుల ZPTC మెంబర్షిప్ మెంబర్ని ఓడించటము, అవతల పక్షం గెలవటం అనేది జరగనే జరగదు అని కొంతమంది ఘంటాపథంగా చెప్తున్నారు. అది నిజమా కాదా తేలడానికి కొన్ని రోజులు సమయం పడుతుంది. అయితే దీంతో పాటే మనకి ఒంటిమిట్టలో కూడా జరుగుతుంది. ఒంటిమిట్టకు సంబంధించి కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరూ వాలిపోయారు. ఇది కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం అనుకుంటూ కొంతమంది అయితే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అంత దూరం నుంచి వచ్చి ఓటేసి మరీ వెళ్ళాలి అనే ఒక పరిస్థితిని క్రియేట్ చేశారంటే ఇవి ప్రతిష్టాత్మకం ఎవరికి క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను నిన్న ఒక పోలిక తీసుకొచ్చాను. గోచితో తిరిగేవాడికి ఆ గోచిగుడ్డు ఉంటే మాత్రం ఏంటి, పోతే ఏంటి అన్నట్టు. కానీ ఒకవేళ గెలిస్తే అది ఎలా ఉంటుంది? ఏదైనా ఈ గెలుపు కిక్కు ఎవరికి అనేది చూద్దాం. బాయ్.